హాయ్ అండి, welcome to my channel. నేను మీ Palleturi Sandhya Allagadda. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరందరూ బాగుండాలా, అందులో మేము ఉండాలా. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలకి అయితే వెళ్ళిపోదాం రండి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఏంటంటే ఇక్కడికైతే ఇంకా వస్తుంది కదండి మీకైతే, దీనే ఇసురు వల అంటారండి. చూడండి ఎలా ఉందో ఇసురు వల అయితే. ఇప్పుడైతే ఇంకా ఈ వలతో అయితే మా ఆయన అయితే మీకైతే వేట అయితే చేసి చూపిస్తాడు అనమాట. చూడండి, ఇక్కడికైతే చేపలకైతే వచ్చామన్నమాట మేమైతే. చూడండి ఎలా ఉందో ఇసురు వల. ఈ ఇసురు వలతో అయితే ఇంకా ఇసురు వల నీళ్ళలో వేసేటప్పుడు కూడా మీకు చూపిస్తానండి నేనైతే, మా ఆయన వేసేటప్పుడు. చూసారు కదా ఫ్రెండ్స్, చూసారా ఫ్రెండ్స్ చెరువు ఎలా ఉందో. ఇంకా నెక్స్ట్ అయితే ఇప్పుడైతే ఇంకా మా ఆయన ఏట అయితే చేయనీకి పోతున్నాను అనమాట. చేసే తర్వాత మీకు చూపిస్తానండి. ఓకే.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకైతే రిజర్వాయర్కి అయితే మళ్ళీ అయితే మనకైతే నీళ్ళు వచ్చేసాయి అనమాట. ఫుల్గా అయితే కొత్త నీళ్ళు వచ్చాయండి. ఇకైతే మా రిజర్వాయర్ చూసారా అట్లా ఫుల్గా అయితే ఉందో. ఇప్పుడైతే రిజర్వాయర్కి అయితే మేమైతే చేపలకైతే వచ్చాను అనమాట. పకోడీ చేసిన పడతాయా లేవని చూడాలా. చేపలు అయితే అక్కడే చూసారా ఎలా అయితే ఎగురుతున్నాయో. చేపలు అయితే ఉన్నాయన్నమాట, ఒడ్డుకల్లా వచ్చి వస్తున్నాయి. అంటే కొత్త నీళ్ళు కాబట్టి చేపలు అయితే బాగా ఎక్కువగా వస్తాయి అనమాట. చూద్దాం, ట్రై చేద్దాం ఇప్పుడు మనం అయితే పడతాయి అనేది.
చూడండి ఫ్రెండ్స్, నీళ్ళైతే చాలా అంటే చాలా ఎక్కువ వచ్చేసినాయి అనమాట. అంటే ఇంకా మళ్ళీ అయితే ఇలా అయితే వచ్చామన్నమాట చెరువుకైతే. చూడండి, ఇప్పుడైతే ఇంకా మా ఆయన అయితే వల వేస్తున్నాడు. అదిగో చూడండి ఫ్రెండ్స్, వల అయితే వేసినాడు అనమాట. ఒక వాట అయితే వేసినాడు అండి. ఇప్పుడైతే చూద్దాం ఎన్ని చేపలు పడతాయి అనేది చూద్దామండి. అలాగే ఏమేమి చేపలు పడతాయి అనేది కూడా చూపిస్తాను అనమాట మీకైతే. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో చెరువు అయితే, చూడండి ఎలా ఉందో, చాలా అంటే చాలా బాగుందండి. ఇంకా నీళ్ళతో బాగా నిండిపోయింది అనమాట. అంటే పైనుంచి నీళ్ళైతే వదిలినారనమాట. చూడండి, ఇంకా మా ఆయన అయితే ఇంకా చూడండి ఇంకా లోపలికి వెళ్ళకుండా ఇంకా బయటనే ఉండి ఇంకా అలా అయితే కొడుతున్నాడు అనమాట చేపలు అయితే.
ఒకటే వచ్చింది.
చూసారా ఫ్రెండ్స్, చేప అయితే ఒకటే వచ్చిందంట. ఆశలు ఎన్ని ఆశలు పెట్టుకొని వచ్చినాం మనం.
ఇప్పుడే కదా వచ్చింది, చూద్దాం.
అంటే మేమైతే అందరం అయితే ఇంకా మా ఇంట్లో వరకు అయితే ఇంకా ఫ్రై చేసుకొని తినాలని అందరూ అడిగింటే ఇంకా వాళ్ళకని మేమైతే ఇంకైతే ఇలా అయితే చేపలు తీసుకెళ్దామని వచ్చామండి. చేపలు పట్టుకొని తీసుకెళ్ళి ఇంకా వాళ్ళకైతే పకోడా చేయాలని అనుకున్నాం అనమాట. చూడండి, ఒకే ఒక చేప వచ్చింది ఫ్రెండ్స్.
ఒక సింగిల్ చాలేని కానీ గంగమ్మ ఒకటే వచ్చింది. ఎక్కువ తినకూడదు, మళ్ళీ ఎక్కువ తింటే ఒళ్ళు నీసు అయిపోద్దని.
చూడండి,
నేను పడనట్టు బయటకు వచ్చినవా నువ్వు ఇట్లా?
ఒక చిప్ప అయితే పడిందన్నమాట. చూడండి ఫ్రెండ్స్, అంటే చెప్పాం కదండి, మేమైతే ఇంట్లోకైతే చేసుకొని తినాలంటే హాట్ హాట్గా తింటాం అన్నమాట. ఎప్పుడు చేప అప్పుడైతే పట్టుకొని వెళ్ళి ఇంకైతే చేసుకొని తింటాం అన్నమాట. కూరకు కానీ లేదంటే ఇలా ఫ్రై చేసుకోవడానికి కానీ తీసుకెళ్తాం అనమాట. చూడండి ఎలా ఉందో చేప అయితే.
నేనైతే ఓ ఆగు, ఎగిరిపోవక.
ఎక్కడికి ఎగిరిపోతున్నావు, పోవద్దు. ఒకటే ఇప్పుడే కదా పడింది. స్టార్టింగ్ ఒకటిలోనే పడిందండి, ఒకే ఒక చేప పడింది అనమాట. ఇంకా నెక్స్ట్ మా ఆయన వలేస్తాడనమాట. వలేస్తే మళ్ళీ చూద్దామండి ఈసారి వాటికి ఎన్ని చేపలు పడితేనే చూద్దాం. చూడండి మా ఆయన అయితే మీకైతే చేపలు అయితే చూపిస్తున్నాడు అనమాట. అయితే పైన పైన ఉన్నాయండి చేపలు అయితే.
పడతాయంటవా?
ఏమో అక్కడ గెడ్డు ఉంది కదా, పడతాయో పడవో.
ట్రై చేద్దామా? గుప్పు గుప్పు ఒక్క నాలుగన్నా పడతాయి.
వావ్, చూసారా ఫ్రెండ్స్ ఎలా వేసాడో వల అయితే. చాలా ఈజీగా అయితే వల అయితే వేసాడనమాట. చూడండి మా ఆయన తొందర తొందర లాగుతున్నాడు, ఎందుకంటే చేపలు వెళ్ళిపోతాయని. వావ్ చూడండి, ఓ my God, చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో చేపలు. ఓ ఒక కొబ్బరి డబ్బా కూడా సంపాదించుకున్నాడు మా ఆయన అయితే.
చూసావా టాలెంట్ ఎట్లాగినా?
అవు నిజమే అబ్బా. చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో చేపలు అయితే చూడండి.
అట్టా ఉంటది నెల్లూరు దెబ్బ అంటే.
ఎవరు దెబ్బ?
నెల్లూరు దెబ్బ అంటే ఇట్టా ఉంటది.
ఓహో అవునా?
మా పక్క సముద్ర చేపల్ని మాకు ఏటికాలం ఉంటే ఏటికాలం ఎట్టా కొడతాం.
ఆహా
గడ్డలో ఉండే చేప కూడా పెరుకు రావాలి పైకి, భయపడి ఏందిరా స్వామి ఇంత ఇటుపడి వస్తుంది అని.
ఆహా, చూసారా ఫ్రెండ్స్ మా ఆయన ఎలా మాట్లాడుతున్నాడో ఎలా చెప్తున్నాడో చూడండి. నెల్లూరు దెబ్బ అయితే ఇలా ఉంటుందంట. చూడండి చేప చూడండి, గడ్డిలో ఉన్న చేప కూడా మా ఆయన ఇసురు వలేసి మరీ లాగేసినాడండి. ఇంకైతే బయటకైతే తొందరగా లాగేసినాడు అనమాట వల అయితే. చూసారా ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే మనకైతే ఒక చేపే పడింది. ఇక్కడ చూడండి రెండో వాటికైతే ఎన్ని చేపలు వచ్చాయో, చాలా దండిగా వచ్చాయండి. చూడండి. వావ్, చూసారా ఫ్రెండ్స్, ఇంకైతే మొత్తం అయితే ఇలా అయితే ఉన్నాయన్నమాట. చూడండి అలాగే మా ఆయనకి కొబ్బరి నూనె డబ్బా లేదని కొబ్బరి నూనె డబ్బా కూడా వచ్చిందండి.
ఎంతకే తల ఎడుతుందనిలే.
చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో చేపలు అయితే. ఏవైతే తొందరగా అయితే మనం అయితే చిక్కెంలో వేసుకోవాలన్నమాట, లేదంటే చచ్చిపోతాయి అన్నమాట. చూసారా, వావ్, ఇప్పుడైతే ఇవైతే చిక్కెంలో వేయాలన్నమాట. చూడండి చేపలు అయితే ఇవైతే ఫ్రై చేసుకోవడానికి చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట.
వీటిల్లో మూడు పడినాయి బా సైజులు పెద్దగా.
లావుటి కదా. అవు
ఓ my God, ఆగు.
ఆగు ఆగు, వద్దు వద్దు, వెళ్ళొద్దు
వావ్ వావ్, నీళ్ళల్లోకి వెళ్ళిపోవాలని చూస్తుంది అది.
వెళ్ళొద్దు, మీరు ఇక్కడ ఉండాలి.
చూసారా ఫ్రెండ్స్, ఒక రకమైన పెద్ద పెద్ద సైజు కూడా పడిందండి చేపలు అయితే. చిప్పలు ఎలా వెళ్తున్నాడో చూడండి. వావ్, ఇప్పుడైతే వేసాడండి వాళ్ళ అయితే. ఇంకైతే ఇప్పుడైతే ఎన్ని చేపలు వేస్తాడని చూద్దాం. ఇప్పుడు ఏం చేప వస్తుందో చూద్దామండి. ఎందుకంటే పెద్ద తొనికే కొట్టిందండి ఆడైతే నీళ్ళల్లో అయితే. ఎంతలో చేప వస్తుందో రాదని చూద్దామండి. వే పెద్ద పెద్ద చేపే వచ్చినట్టుంది.
రెండు వచ్చినాయి.
షెట్.
చేప కాదు, రెడ్లో ఉన్నాయి రెడ్లో.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా అయితే మా ఆయనకైతే రెండే రెండు బండి అనమాట, చిన్నవి బండి అండి.
చిన్నవి బండి కాదు. ఇప్పుడు మళ్ళీ మనం ఇంకొక వేట చేద్దాం.
సరే ఫ్రెండ్స్, మేమైతే ఇంకైతే అలాగైతే చేపలన్నీ పట్టిన తర్వాత చూపిస్తానన్న కదండి, చూపిస్తామండి మళ్ళీ తర్వాత. అన్నీ పట్టిన తర్వాత అప్పుడు కింద వేసి చూపిస్తామండి. ఓకే ఫ్రెండ్స్, మా ఆయన అయితే ఇంకా వేట అయితే చేశాడండి. ఇప్పుడు ఎన్ని చేపలు పడతాయని మీకు చూపిస్తాను కదండి, మొత్తం పట్టిన తర్వాత చూపిస్తాను కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే చూద్దాం రండి ఎన్ని చేపలు పట్టినాయి, అలాగే ఎన్ని చేపలు పట్టినాడు, ఇంకా వచ్చేసి ఏమేమి చేపలు పడినాయి అనేది మీకు చూపిస్తానండి. రండి చూద్దాం. చూసారు కదా ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఇన్ని చేపలు అయితే పట్టాడనమాట. ఓన్లీ ఈ సిరువాలతో పట్టిన చేపలండి ఇవైతే. చూడండి, మొత్తం అయితే ఇంకైతే జిలేబీలు పట్టినాడు అనమాట. చూడండి ఫ్రెండ్స్, దీనిని జిలేబీలు అంటారు, నెక్స్ట్ బొచ్చెలు అంటారు, ఇంకా గోదావరి చిప్పలు కూడా అంటారండి దీనిని అయితే. గోదావరి చిప్పలు అంటే అవి పూల పూల ఉంటాయిలేండి, కానీ దీనిలో కూడా పిలుస్తారు అనమాట. చూడండి, ఇవన్నీ అయితే ఇంకా మా వాళ్ళకైతే ఇంట్లో ఫ్రై చేసుకోవడానికి అండి ఇవైతే. ఇంకా అలాగే వచ్చేసి ఇక్కడ చూసారా, ఒకటైతే కొరమేన అయితే పడిందనమాట. వావ్, యాడికి వెళ్ళిపోతున్నావు? చూడండి, నేను చెప్పాను కదండి, దీని మూతి ఇలా ఉంటే దీన్ని కొరమేను అంటారండి. ఇంకా అలాగే వచ్చేసి దీని మూతి అయితే రౌండ్గా ఉంటే దాన్ని బురదమట్ట అంటారు అనమాట. చూడండి, ఓ చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. చూడండి ఎలా ఉందో, బంక బంక ఉందన్నమాట కొరమేను. అలా మట్టి పూసుకొని అలా పట్టుకోవాలా, ఇప్పుడు జారిపోదండి. ఎక్కడికి వెళ్ళిపోతావు? చూడండి ఎలాగుందో. మొత్తానికైతే కింద వెళ్ళిపోతుంది, ఇది కింద పడిపోతుంది అనమాట, జారిపోతుంది ఎక్కువ. చూసారు కదా, ఇది ఒక్కటైతే పడింది అనమాట ఇసుక వల్ల అయితే. ఇంకా దాంతోపాటు ఇది కూడా పడిందండి. అది కాక నీళ్ళు వారకేసినాడు మా ఆయనకి, నీళ్ళు ఒడ్డుకైతే వేసినాడు అనమాట వల్ల అయితే. చూడండి ఎలా ఉందో.
చూడండి, దీంట్లో ఇంకా వేరే క్వాలిటీ అనేది లేవు అనమాట. ఈ హాట్ హాట్గా పట్టుకొని మేమైతే చేపలు అయితే చేసుకొని ఇంకా తింటామని చెప్పే కదా ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉన్నాయో, మొత్తం అయితే ఇలా అయితే చిప్పలు అయితే పన్నాయి అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా ఆయన అయితే వేట అయితే బాగా చేసినాడు అనమాట. కొన్ని పెద్ద పెద్దవి ఉన్నాయి, కొన్ని చిన్న చిన్నవి ఉన్నాయి అనమాట. పెద్ద సైజు మాత్రం బాగా ఏరుకున్నామండి బిళ్ళల్లో అయితే. చూసారు కదా ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజు అయితే వేట అయితే ఇలా జరిగిందనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియో చూపిస్తుంటాం, అలాగే చూస్తుండండి. ఒక మంచి వీడియో అయితే మళ్ళీ మేము ఉంటాం. Okay, bye.